ఓం శ్రీ శ్రీ సత్యదర్శన పరిపూర్ణ జ్ఞానయోగ ఆశ్రమం శ్రీ ప్రజ్ఞాన విలక్షణ డాక్టర్ శ్రీనివాసులు స్వాములు వారు తెలియజేయ విన్నపం ఏమనగా, మహర్షి డాక్టర్ శ్రీనివాసార్యులు అనే మా యూట్యూబ్ ఛానల్ వ్యూవర్స్కు హృదయపూర్వక వందనములు. ఇంతవరకు మా వీడియోలను మీరు వీక్షించి మమ్మలను ఆదరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీ అందరి సహకారంతో, మీ అభిమానంతో 990 మంది దేవుళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినారు. మానిటైజేషన్ కొరకు కేవలం 15 మంది తక్కువ ఉన్నారు. దయచేసి డిసెంబర్ 30 లోపల మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా అభివృద్ధికి తోడ్పడతారని మీ యొక్క ఘనతను మనసా వాచ కర్మన ప్రార్థిస్తున్నాను. ప్లీజ్ హెల్ప్ చేయండి. 2025 సంవత్సరంకు స్వాగతం పలుకుతూ మీ అందరికీ మా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. Please subscribe, like and share. జై సద్గురు మహారాజుకు జై. పాఠక దేవుళ్ళకు మా అభినందనములు. జై సద్గురు మహారాజుకు జై.